అంతా జుట్టు పెట్టుకుని భయంకరంగా ఉన్నాడు. ఇప్పుడు చూడు ఎంత స్లిమ్ గా గాంధీ తాత చూడడానికి.
భయంకరంగా ఉన్నాడు. గడ్డం గిడ్డం ఎంటికలు భయంకరంగా ఉన్నాడు.
భయంకరంగా ఉన్నాడు. ఇప్పుడు చూడు స్లిమ్ గా బాగా నీట్ గా ఉన్నాడు.
కానీ ఒక
ఇంకా డ్రెస్ వేస్తే ఇంకా అదిరిపోతాడు. నమస్తే గాయస్ అందరికి. అతని పరిస్థితి ఏంటనేది ఏందనేది కూడా మాకు అసలు తెలియదు. ప్రతిరోజు మేము డ్యూటీకి వెళ్తూ ఇట్లాగే వస్తూ పోతూ ఉంటాము. చూసినప్పుడల్లా అతను ఉన్న ప్లేస్ కూడా చూడండి ఏ విధంగా ఉందో. అసలు ఇంత అధ్వానంగా ఉన్నదంటే మనిషి అనే వాళ్ళకి ఇట్లాంటి పరిస్థితి అనేది రాకూడదని ఆ దేవుని కోరుకుంటాను. ఇట్లాంటి సిచ్యువేషన్లో అతను ఇప్పుడు దాకా తిరుగుతా ఉన్నాడు, గమనించాము. తిరిగి సైలెంట్గా వచ్చి పడుకున్నాడు. ఆయన పరిస్థితి అయితే అసలు బాగాలేదు. రోజు చూసి ఈరోజు రిపబ్లిక్ డే కాబట్టి ఇతనికి మా తరపు నుండి ఏదైనా చేయాలన్న ఒక ఆలోచనతో ఈరోజు అతని దగ్గరికి వచ్చామన్నమాట. మనమే కాదు మనలాగా అతను కూడా ఉండాలనే ఒక ఉద్దేశంతోనే వచ్చానమాట. నేను అలాగే రంజిత్, వంశీ, మా ముగ్గురమే చేసే వీడియోలు మీరు చూస్తుంటారు ఆల్రెడీ. కాకపోతే ఈ రిపబ్లిక్ డే రోజు ఇది చేయాలనే మంచిగా అనిపించింది అనమాట. ఆయన్ని ఇప్పటి నుంచో చూస్తూ ఉంటాం. మీరు ఒకసారి మనం లేపే ప్రయత్నం చేస్తాం చూడు.
సరేనా?
ఉండు, ఉండు, ఉండు. నీకు భోజనం ఫుడ్ అన్ని తీసుకొచ్చినాం. వినిపిస్తుందా? అర్థమవుతుందా? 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 చూడండి, మనం ఏం చెప్పినా కానీ ఆయనకి అర్థం వెళ్ళిపోతున్నాడు. అర్థం చేసుకునే మైండ్ కానీ తెలిసే మైండ్ కూడా లేదు అతనికి. అతని పరిస్థితి వెళ్ళిపోతా ఉన్నాడు అనమాట. అర్థమవుతుందా ఆయన మాట్లాడేది? అన్నా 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 తెలుస్తుందా? భోజనం భోజనం చేస్తావా?
మనం ఏం చెప్తున్నాం కూడా అతనికి అర్థం కావట్లేదు. అట్లాంటి పరిస్థితిలో ఉన్నాడు అనమాట. వెళ్ళిపోతున్నాడు, భోజనం అనగానే వచ్చాడు, కాకపోతే మళ్ళీ పడుకున్నాడు. సో ఆయనకి ఇప్పుడు మనం భోజనం పెడదాము. బాగా చలిగా ఉన్నట్టుంది, వణికిపోతున్నాడు. అంటే క్లైమాక్స్ మంచు కాలం అయిపోయా. మనకంటే అన్నీ ఉంటాయి, ఇల్లు ఉంటుంది, ఈగలు రాకుండా జట్టు బిల్లు పెట్టుకుంటాము, లేకపోతే ఇంకేమైనా పెట్టుకుంటాము, ఇంట్లో ఫ్యాన్లు వేసుకుంటాం, ఆ వాతావరణానికి తగ్గట్టు మనం బతుకుతుంటాం. కానీ వీళ్ళకి ఇప్పుడు వర్షం వచ్చినా కానీ, మంచు వచ్చినా కానీ, ఎండ వచ్చినా కానీ అసలు వాళ్ళకి అర్థం అవుతుందో తెలుస్తుందో కూడా లేదనమాట. సో అన్ని కాలాలు వాళ్ళ దృష్టిలో ఒకటిగానే ఉంటాయి. అంటే మనం చెప్తే అర్థమయ్యే ఇది కూడా కాదు. కాకపోతే ఎంతో మంది ఉన్నారు, ఇలాంటి వాళ్ళు ఎందుకు పట్టించుకోరా అనేది కొంచెం అనిపిస్తుంటది. సో నాకైతే ఎందుకో ఇలా అనిపించింది, వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, మనమైతే భోజనం తీసుకొచ్చాము, వాటర్ తీసుకొచ్చాము. కనీసం ఆయన తినాలని ఇది కూడా లేదు. ఆడ పక్కన పడేస్తున్నాడు అంటే తెలిసి పడేస్తున్నాడా, అలాంటి తెలియక పడేస్తున్నాడా, అసలుకి ఆయనకి నచ్చట్లేదా ఏందనేది కూడా అర్థం కావట్లేదు. ఈ రైస్ అయితే మేము నచ్చినట్లేదు, సో ఇంకో రైస్ తెప్పిస్తాము, దాన్ని ఏమన్నా తింటాడేమో అన్న ట్రై చేస్తాం. ఎందుకంటే ఆయన తినడమే మనకు కావాలా. చూడు వెళ్ళిపోతున్నాడు, లేకపోతే పడుకున్నాడు, చూశారు కదా మీరు. సో అట్లా
మా ఇంటికాడ వచ్చేటట్టు యాడే అన్నం ఉంది, ఆ రోజు బాడీ ఏం లేదు, అట్లే అన్నం ఉంది అని అలా ఉండాలి మంచిగా.
కొత్త పోయిందమ్మా.
కొత్త పోయిరా
మాకెళ్తా
మీరు తెలుసు కాబట్టి మేము ఎట్టయినా చెయ్యాల పట్టుకొని అని చెప్పి వచ్చాము.
ఇందాక నేను చెప్పేస్తుంటే నేను పట్టేస్తుంది కదా.
దగ్గర మర్చిపోయా.
వన్నీ చూస్తా చూస్తా పెట్టేసి వెళ్ళిపోతాడు అంతే.
కారు రాసి 2 రోజుల నుంచి ట్రై చేస్తున్నారంట, చిక్కేది లేదంట.
ఇప్పుడు పడుకోండిరా.
ఇక్కడ పడుకోండి లే అన్న.
పట్టుకున్నా. उधर नहीं जाना, इधर ही रुको.
వెళ్తాడే పట్టుకు వెళ్తాడేమో.
ఉన్నాడు ఉన్నాడు.
అంటే
ఇంకో బకెట్ కూడా నీళ్ళు ఇస్తున్నారు.
ఇస్తారులే, బకెట్ తెస్తాం.
ఎన్నో పాపం మా స్థానిక
షాంపూ దాంట్లో ఉంది బ్యాగ్లో.
ఎదురుతుంటాడు, ఎదురుతుంది మా స్థానిలో.
ఇక ప్రతి ఒక్క అంగడి పోతాడు, ఒక్కొక్క కూరగాయ తీసుకుంటాడు. మళ్ళీ దాన్ని ఆ అంగట్లోనే పెట్టాడు.
ఏ బ్యాగ్లో? బ్యాగ్లో, బ్యాగ్ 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 లేదా? ఆడ బ్యాగ్ అదిగో ఉంది బ్యాగ్.
ఓ ముత్తలా, పెద్ద బకెట్ నిండా నీళ్ళు వస్తారా?
ఫస్ట్ పోసి ఉండు, ఉండు, ఉండు. అన్నా, పైకి ఎత్తుకో. పోయి వంశీ, నీళ్ళు పోయి. చాలు.
పోసి నీళ్ళు తెస్తున్నా, నీళ్ళు తెస్తుంది కానీ.
పోయి, నేను ఇస్తాను ఇస్తాను అన్న, కానీ పోయి.
ఆయనే అన్నం పెట్టి ఆయన
చాలు, ఉండు. పోయి. పైకి ఎత్తుకో. వద్దు, అయిపోయింది. పైన పోయి, ఒంటి మీద పోయి. చెయ్యి చెయ్యి.
తాత భలే ఉన్నాడు ఇప్పుడు ఫ్రెష్గా.
నాకు ఎట్లున్నా భయం వేస్తుంది.
బాగుందా? ఫ్రెష్గా ఉందా? ఇక్కడ స్విమ్మింగ్ పూల్ లో బుల్లాడినట్టున్నది.
పోసి కాళ్ళకాడ కూడా పోసి వంశీ.
దాన్ని తీసేసి
కాళ్ళకాడ పోసి. కాలు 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 పోయి.
తిప్పి చేస్తున్నాడు. ఇదే అర్థం అవుతున్నా. మమ్మల్ని కన్నపోయాడు బాబు మీరు.
మీరు కొత్త వాళ్ళు కదా, ఇప్పుడు మేమైతే గమ్ముగా ఉంటాడు.
వేసుకో, అన్నీ తెలుస్తున్నాను నీకు. కొత్త ఊర్లో వేసుకోవా?
ప్యాంట్
ప్యాంట్ ఇంటి పెట్టు.
ఏవో జెండా ఇప్పుడు.
చెప్పులు బాగా పడాలంటే దూరంగా నిలబడు.
వేసుకో. ఉండు, ఉండు, ఉండు.
దగ్గర రా. జెండా ఇద్దాం. జెండా ఇదా? చూసారా ఎలా ఉన్నాడు తాత? ఇప్పుడు ఎలా ఉన్నాడు? హీరో లెక్కున్నాడు, మెరిసిపోతాడు. నవ్వచ్చు కదా కొంచెం. ఏ రియాక్షన్ లేదు సార్.
హిందీలో స్మైల్ దేదో.
స్మైల్ లేదో, స్మైల్, స్మైల్.
స్మైల్. ఇటు నువ్వు కూడా ఇటు.
నేను అటు వచ్చిందా?
ఫ్రెండ్స్, చూశారు కదా వీడియోస్. ఇట్లాంటి హెల్పింగ్స్ ఎన్నో చేస్తాము, చేస్తూనే ఉంటాము. మేము ఎప్పుడు అలాంటి వ్యక్తుల్ని ఆదరిస్తాం, దగ్గరికి తీర్చుకుంటాం. మా దగ్గర మనీ ఉందా లేదా అనేది పక్కన పెడితే, మా చేతిలో మాకొచ్చే నెల మొత్తం మీదుగా జీతంలో 25% ఇలాంటి ఫుడ్ డొనేషన్కి, ఇట్లాంటి పేదవాళ్ళకి ఇవ్వాలనే ఒక ఆలోచనతో ఇవన్నీ చేస్తున్నాము. సో మీరందరూ దాన్ని మంచిగా రిసీవ్ చేసుకుని మమ్మల్ని ఆదరిస్తారని, ఇలాంటి ఇప్పుడు మనం చూసాం కదా తాత ఎంత గ్లామర్గా ఉన్నాడో, అలాగే ఎంతో మందిని తయారు చేస్తామని అనుకుంటున్నాము. NSR entertainment ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
అందరికీ happy Republic Day. Happy Republic Day.
Happy Republic Day.